Hi, Anil Nair here. ఈ ఒక మంచి క్వాలిటీ క్వశ్చన్ చూద్దాం సార్. అంతర్కోణాలు ఒక బాహుభుజిలో అంకశ్రేణిలో ఉన్నాయి. ఫస్ట్ థింగ్, అంకశ్రేణిలో ఉన్నాయి అని ఎప్పుడైతే అన్నామో అంతర్కోణము ప్లస్ బాహ్య కోణము 180 డిగ్రీలు, బాహ్య కోణం is 180 minus interior angle. అంతర్కోణాలు అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంటే బాహ్య కోణాలు కూడా అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంటుంది. ఫస్ట్ పాయింట్ అర్థమైంది కదా సార్. అంకశ్రేణిలో ఉన్న వాల్యూలను సైన్ మార్చినా మల్టిప్లై చేసినా కానీ శ్రేణి మారదు. సో అంతర్కోణాలు ఏపీలో ఉంటే బాహ్య కోణాలు కూడా అంకశ్రేణిలో ఉన్నట్టు. అంతర్కోణంలో చిన్న యాంగిల్ 100 డిగ్రీలు అవుతే బాహ్య కోణంలో పెద్ద యాంగిల్ ఏమవుతుంది? 80 డిగ్రీలు అవుతుంది. ఎందుకంటే ఇది మినిమం అయినప్పుడు ఇది మ్యాక్సిమం అవుతుంది, ఇది మ్యాక్సిమం అయినప్పుడు ఇది మినిమం అవుతుంది. మ్యాక్సిమం యాంగిల్ ఎంత? 80 డిగ్రీలు. రైట్. బాహ్య కోణాల మొత్తము రైట్ ఎంత కావాలి సార్? 360 డిగ్రీలు కావాలి. బాహ్య కోణాల మొత్తము కూడా 360 డిగ్రీలు కావాలి. మ్యాక్సిమం 80. ఎంత తేడా అన్నాడు? 4. ఇది 80 కాబట్టి 4 తగ్గించండి, 4 తగ్గించండి, 4 తగ్గించండి, 4 తగ్గించండి, కూడండి. రైట్. 360 వస్తుందో లేదో చూడండి. 140 ప్లస్ 120 260 ప్లస్ 12 272 274 280. సో ప్లస్ 80 360 డిగ్రీలు. ఎన్ని బాహ్య కోణాలు వచ్చాయి మొత్తము? 5 బాహ్య కోణాలు వచ్చాయి. 3 భుజాలు ఉంటాయి, 3 అంతర్కోణాలు ఉంటాయి, 3 బాహ్య కోణాలు ఉంటాయి. రైట్. 5 బాహ్య కోణాలు ఉన్నాయనుకోండి, 5 అంతర్కోణాలు ఉంటాయి, 5 భుజాలు ఉంటాయి. అంటే ఈ క్వశ్చన్కి బాహుభుజిలో మొత్తం ఎన్ని భుజాలు ఉన్నాయి? 5 భుజాలు ఉన్నాయి. Purely concept oriented question. Concept నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.